హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి Sweet Potato curry. ఇది సాంబార్ తోటి పక్కకు అంచుకు చాలా బాగుంటుంది. మొత్తం రైస్లో అయినా తినేయచ్చు, చపాతీలో తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తీతీగా, బాగా తీయగా ఉండదు, కమ్మ కమ్మగా కారంగా చాలా బాగుంటుంది. తర్వాత మనం మొదలు స్వీట్ పొటాటోస్ నేను ఒక పావు కేజీ తీసుకొని ఉడకబెట్టి, మామూలుగా ఆలుగడ్డ ముక్కలు కట్ చేసుకుంటాం కదా పెద్దవి, అలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక మూకుడు పెట్టేసి ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇందులో. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కొంచెం వేగాలి. కొంచెం గోలించుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకొని ఇదంతా రాస్మెల్ పోయే వరకు మంచిగా గోలించుకోవాలి. పచ్చిగా ఉంటే పచ్చి వాసన వచ్చి బాగుండదు. ఇదంతా గోలాక పసుపు వేసుకొని మనం ఈ స్వీట్ పొటాటోస్ ఉంటాయి కదా కట్ చేసి పెట్టుకుని, ఇవి వేసుకోవాలి. మనం మంటను కొంచెం సిమ్ మీద పెట్టేసుకొని గోలించుకోవాలి, లేకపోతే తొందరగా అడుగంటుతుంది. ఇది మంచిగా రాస్మెల్ పోవాలి. ఉడుకుంది కదా ఫస్ట్, ఇది తొందరనే అవుతుంది కర్రీ. ఒక 5 నిమిషాలల్లో అయిపోతుంది, చాలా త్వరగా అవుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. తర్వాత కొంచెం దించే ముందు బాగా ముందేస్తే మిరపడి ఉప్పు ఏంటిదంటే ఇది మాడిపోతుంది కూర. మిరపడి అనేది ముకుడుకు అంటుకుంటుంది. మనం కొంచెం వేగాక అప్పుడు దించుదాం అనగానే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. రెడ్ మిర్చి పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడరు, ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. మనం స్టవ్ అనేది కర్రీ అయ్యే వరకు సిమ్ మీదనే పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగంటితే టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇలా మంచిగా గోలించుకోవాలి. ఈ స్వీట్ పొటాటోస్తో పులుసు కర్రీ కూడా బాగుంటుంది. మనం అసలు గుర్తుపట్టము అది ఆలు కర్రీ స్వీట్ పొటాటోసా అసలు గమనించము, అట్లా ఉంటుంది కర్రీ. పైగా చాలా హెల్తీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. దించే ముందు కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఆకేసి దించి సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడివేడి అన్నంలో పప్పుచారు కాంబినేషన్లో ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. అందుకు ధన్యవాదాలండి.